ఇక్కడ తొక్కుడుగా అయితే ఆల్మోస్ట్ అయితే మొత్తం చితికిపోవడం. ఆహా, తీ మరి మంచిగా. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో నేను చాలా చాలా బాగున్నాను. అయితే మన యూట్యూబ్ ఛానల్ సరికొత్త వీడియోతో ముందు రావడం జరిగిందనమాట. ఈ వీడియో చూసే ముందు అయితే tribal jungle life sbn మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి, వీడియో చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి మీరు తరచుగా అడవి ప్రాంతాల్లో అలాగే గిరిజన ప్రాంతాల్లో చూసే ఉంటారు కాఫీ పళ్ళని. ఈ కాఫీ పళ్ళని కొన్ని ప్రాంతాల్లో పండుతాయి అన్నమాట. araku, అనంతగిరి, మళ్ళా ఏజెన్సీ ప్రాంతాల్లో. అయితే మా కొండ ప్రాంతాలు వచ్చేసరికి అయితే ఇటువంటి కాఫీ పళ్ళు కానీ పండవు అనమాట. మా సైడ్ వేడి ఎక్కువ. అయితే ఈ కాఫీ పళ్ళులో ఉండే కొన్ని మీకు పళ్ళు చూపించబోతున్నాం. ఈ పళ్ళు ఏమొచ్చి ఎండికి పళ్ళు అంటారు అన్నమాట వీటిని. అయితే ఇప్పుడు ప్రజెంట్ అడవిలో ఉన్నాం, కాకపోతే చూడండి మీరే పళ్ళు ఏం పళ్ళు అవి. ఫ్రెండ్స్, మరి ఇదే చూస్తున్నారు కదా, ఇదే ఆ చెట్టు అనమాట. అది ఎండికి పిక్కల చెట్టు అంటారు దాన్ని. చూసారు కదా ఉందో చెట్టు, అది చాలా ఎక్కువగా ఉన్నాయి పళ్ళు. అయితే చెట్టు ఎక్కుదాం. ఇక్కడ నా ముందున్నవి అయితే వీటిని జూ పళ్ళు అంటారు అన్నమాట. ఇవి ఇవి మనమైతే తినము, కాకపోతే ఇందులో ఉండే కోతులు పక్షులు తింటుంటాయి. ఫ్రెండ్స్, మరి మీరు చూసారు కదా, ఇవే అనమాట ఎండ్రికి పళ్ళు. అయితే మన చూడటానికైతే ఇవి మనకి ద్రా అడవిలో ఉండే ద్రాక్ష పళ్ళ కనిపిస్తాయి కానీ కావు. ఇవి చూసారు కదా, ఇదిగో ఈ పండ్లు అయితే మనం ఈ విధంగా పుష్ చేయాలి. పుష్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తాయి అనమాట. ఇదిగో సీడ్స్ ఇవి. ఇవి మనకి చూడటానికి అయితే కాఫీ పిక్కల్లా ఉంటాయి చూడటానికి, కానీ కాఫీ పిక్కలు అయితే కావు. వీటిని అయితే మనం బాగా తొక్క తీసి వీటిని బాగా ఆరబెట్టి అయితే వీటిని మనం అమ్ముకోవచ్చు అనమాట. అయితే ప్రజెంట్ మరి దేనికి ఉపయోగపడితే నాకు తెలియదు. కాకపోతే వీటిని అయితే దేవరపల్లి మార్కెటింగ్లో హండ్రెడ్ రూపీస్ కొంటారన్నమాట కేజీ. కేజీ వంద రూపాయలు అన్నమాట ఇవి. మరి దేనికోసం అయితే నాకు పెద్ద తెలియదు ఈ పిక్కలు అవి. సో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సరే ఏరుదాం పిక్కల్ని. ఫ్రెండ్స్, మరి మనకైతే కొన్ని అందుబాటులో అయితే ఉన్నాయి ఎండ్రికి పళ్ళు. కొన్ని అయితే మనకి చెట్టు పైన ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ అయితే మనం చెట్టు ఎక్కి అయితే పళ్ళు నేరాలి. ఈ ఎక్కువ శాతం ఇక్కడ పళ్ళు కంటే బాగా కాయలు ఎక్కువ కాస్తాయి. ఇగో అయితే మనకి కాయలు పళ్ళు సంబంధం లేదు, రెండైనా సరే ఏరుకోవచ్చు. ఈ ఈ వేరిన తర్వాత మనకైతే ప్రజెంట్ మనం సంచులు తీసుకెళ్తాం కదా, ఆ సంచిలో పది రోజులు బాగా ముగ్గు పెట్టాలన్నమాట కాయలను కూడా. పళ్ళు అయితే ఇబ్బంది లేదు, ఆల్మోస్ట్ మనం తొక్కిన పిక్కలు బయటకు వచ్చేస్తాయి. సో మనం చెట్టు అయితే ఎక్కుదాం బాగా పైకి. ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ అయితే చెట్టు పైన ఉన్నాం కదా, చూసారు కిందకి ఎంత లోయ ఉందో. అయితే నేను చిన్న సంచిని పట్టుకొచ్చాను ఏరడానికి. ఇక్కడ ఏరడానికి వాటం అవ్వట్లేదు మనకి. చూసారు ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇగో, ఇవన్నీ మనం ఏరాలన్నమాట. మీరు ఎప్పుడైనా మా అడవి ప్రాంతాలు వచ్చేసరికి అయితే వీటిని ద్రాక్ష పళ్ళు కానీ అలాగే మన నేరేడు పళ్ళు కానీ అనుకోకుండా తినేవద్దు. వీటిని అయితే మనం చూస్తున్నాం కదా, చూడటం అలాగే ఉన్నాయి కానీ అవి అయితే కాదు. వీటిని ఇంకా బాగా ముగ్గినట్టుంది పండు. ఇదిగో ఇది మంచి సీడ్ కూడా బాగా తెల్లగా ఉంది చూడటానికి, ఇదిగో తెల్లగా ఉంది. ఫ్రెండ్స్, మరి ఎండికి పళ్ళు ప్రాసెసింగ్ అనేది మనకి సేమ్ కాఫీ పళ్ళు ప్రాసెసింగ్లో ఏరుకోవాలన్నమాట. వీటిని అయితే నీట్గా ఏరుకున్నాక మనం అయితే వీటిని శుద్ధి చేసుకోవాలి. ప్రజెంట్ అయితే పళ్ళు బాగానే వస్తున్నాయి, కాయలు అయితే రావట్లేదు అనమాట, గట్టిగా ఉన్నాయి అంటిపోయి కొమ్మకి. ఈ కొన్ని పళ్ళు అయితే బాగా చితికిపోతున్నాయి అనమాట చేతిలోనే. ఇంకా పైన అయితే ఎక్కువ కాయలు పళ్ళు ఉన్నాయి, ఇవన్నీ కూడా చేతికి అంటిపోతున్నాయి బ్లాక్గా. కాయలు పళ్ళు ఎక్కువ శాతం కాయలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ అయితే మనకి పళ్ళు కంటే.
ఫ్రెండ్స్ మరి ఏరడానికి అయితే నాకు ఓటం అవ్వట్లేదు. నా తలపైన కూడా ఉన్నాయి పళ్ళు చాలా ఉన్నాయి పైన. ఇగో మరి రాలిపోయి ఇగో కిందనున్నాయి రాలిపోయి. మరి నైట్ టైం ఒక గబ్బిలాలు అడవిలో ఉండే జంతువులు బహుశా తిన్నాయేమో ఇగో పిక్కలు. ఆల్మోస్ట్ అయితే మనం పళ్ళను సేకరించి ఇటువంటి సీడ్స్ వస్తాయి అన్నమాట. ఇవే అమ్మాలి ఆరబెట్టేసి. ఫ్రెండ్స్ మీరు ఆల్మోస్ట్ చూసారు కదా ఎండికి పళ్ళు ఆ యొక్క పిక్కలు కానీ. అయితే వీటిని అయితే మనం ఇంటికి తీసుకుని శుభ్రంగా అయితే వీటిని వాటర్లో పెట్టి శుద్ధి చేసి అయితే మనం నీట్గా కడుక్కుని ఆరబెడదాం అనమాట. ఆ ప్రాసెస్ కూడా మీరే చూడండి.
అదే వాళ్ళమ్మ.
గట్టి తొక్కనే ఏడు తొక్కడం అది పిల్లల్లాగా చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే ఎండికి పళ్ళని ఈ విధంగా అయితే తొక్కుతారు అన్నమాట కాలుతోనే. ప్రజెంట్ అయితే మా దగ్గర అయితే కాఫీ మిషన్ అంటే ఉండవు, కేవలం కాలు తొక్కిన పిక్కలు అయితే మా వాళ్ళ నీటిలో వాటిని శుభ్రపరిచి అయితే ఈ విధంగా తొక్కేసి వాటిని ఆరబెడతారు. మన వాళ్ళు తొక్కిన తొక్కుడుగా అయితే ఆల్మోస్ట్ అయితే మొత్తం చితికిపోతున్నాయి పిక్కలు కూడా. ఇగో ఆహా తొక్కలు తొక్కలు తొక్కలే
ఫోటో కాదురా బాబు, సెట్ ఎక్కి ఏరుకుంటాడు అంతన్నా.
అలా డ్రై చేయాలి వీటిని, గట్టి పిసుకో. వాటర్లో శుద్ధి చేసిన ఎండి పిక్కలు అయితే ఈ విధంగా ఆరబెట్టుకోవాలన్నమాట, కాఫీ గింజల్లాగా. ఫ్రెండ్స్ మరి ఎండు పిక్కలు ఇంకా పచ్చిగా ఉన్నాయి, ఆరలేదన్నమాట. ఇవి మనకి ఎండ కాసినట్లయితే బాగా రెండు రోజులు ఆరిపోతాయి ఎక్కువ ఎండ కాస్తే. అయితే ఈ పిక్కలు కొన్న వ్యాపారస్తులు అడిగాను అనమాట, అసలు పిక్కలు దేనికి ఉపయోగం, అసలు దేనికి కొంటున్నారు అనేసి. అయితే వాళ్ళు ఒకటే చెప్పారు అనమాట, ఈ పిక్కలు అనేది మేము కొన్న తర్వాత ఢిల్లీకి ఎగుమతి చేస్తాం, అక్కడ ఉన్న వ్యాపారస్తులు అయితే వీటితో మెడిసిన్ చేస్తామని చెప్పారు వాళ్ళు. ఆ విధంగా అయితే మేము పిక్కలు కొంటుంటాం, ఎగుమతి చేస్తుంటాం ఢిల్లీకి అయితే అని చెప్పారనమాట. అయితే మా గిరిజనులు తెలిసిన విషయం ఏంటంటే ఈ పిక్కలు అయితే మనకి చిన్నపిల్లలు ఉంటారు కదా ఫ్రెండ్స్, మరి చిన్నపిల్లలకి కడుపులో ఒకవేళ తాగిన పాలు జీర్ణం అయిపోయినా అలాగే అజీర్తి చేసినప్పుడు కూడా ఈ పిక్కలు రంగ తీసి చేదుకు పడతారు అనమాట. రెండోది ఏమొచ్చి అయితే మనం బ్లీచింగ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మరి బ్లీచింగ్ అనేది మనకి ఎక్కువగా కలుగు నీరు అవ్వచ్చు, బురద నీరు అవ్వచ్చు, మన త్రాగునీరు అవ్వచ్చు. అది పాడైనట్లయితే అందులో మనం బ్లీచింగ్ వేస్తే వాటర్ని ప్యూరిఫై చేస్తాం కదా. అదేవిధంగా ఈ పళ్ళునైతే మనకి బ్లీచింగ్ అయిన సమయంలో ఈ పళ్ళునైతే వాటర్లో మనం పిసకడం వల్ల వాటర్ మొత్తం ప్యూరిఫై స్వచ్ఛమైన నీరు మనం తాగుతాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోస్ పట్ల మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే tribal jungle life sbn అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త వీడియోస్ ముందు రావడం జరుగుతుంది. Thanks for watching.